న్యాయము అంటే తన వారికి ఒక న్యాయము, బయట వారికి ఒక న్యాయం కాదు. హల్లెలూయా. నా పిల్లలైతే న్యాయవంతులు, మీ పిల్లలు దొంగలంటే న్యాయం అవుతుందా? న్యాయం అంటే నా పిల్లలైనా మీ పిల్లలైనా ఎవరి పిల్లలైనా తప్పు చేస్తే వారిని ఏం చేయాలి? గద్దించాలి. సమానత్వం. ఎందుకంటే దేవుడు ఏం చేస్తున్నాడు? సమన్యాయం కోరుతున్నాడు. ఒకవేళ ఆయన సిలువకెక్కినప్పుడు ఆ న్యాయం కొరకే కదా బలి చేయబడ్డాడు. ఈరోజు మన జీవితాల్లో కూడా ప్రభు కోరుకుంటున్న మాట ఏంటంటే, ఆయనకి ఇష్టమైనటువంటిది మన జీవితాల్లో ఏముండకూడదంట? అన్యాయం అనేది ఉండకూడదు. హల్లెలూయా. ఈరోజు చాలా మంది ఉద్యోగాలు చేస్తారు, గవర్నమెంట్ జాబులు. అన్యాయంగా ఒకని సొత్తు టేబుల్ కింద నుంచి ఏం చేస్తారు? లంచం తీసుకుంటారు. అది క్రైస్తవుడైనా కానీ, అయ్యో ఏ వ్యక్తి అయినా కానీ అది అన్యాయమే కదా. అతడు కష్టపడిన సొమ్మును తన కుటుంబం, తన బిడ్డలకు ఉపయోగించుకోవాల్సింది, అతను పని చేయటానికి అన్యాయంగా ఏం చేస్తున్నారు? ప్రతిదీ కూడా అయ్యో వారి పిడికిలి, అయ్యో వారి గుప్పిలోంచి వచ్చిన ప్రతిదీ కూడా దేవునికి అయ్యో మరుగై ఉండలేదు. అయ్యో మోసం చేసిన అన్యాయమే. కాబట్టి అన్యాయము చేయుట దేవునికి ఏమాత్రము ఇష్టం లేదు. మనం ఏం చేయాలంట? వీలైతే అందరికి ఏం చేయాలి? న్యాయం చేయాలి. హల్లెలూయా.